Hi! Hello! Welcome back to our channel. ఈరోజు టీ గురించి చాలా అంటే చాలా ప్రిపేర్ అయ్యొచ్చు నిజంగా. అసలు టీ లవర్స్‌కే తెలుస్తుందండి టీ వాల్యూ అంటే ఏంటనేది. అవునా కాదా చెప్పండి? అసలు నిద్ర లేవగానే టీ కావాలి. కొంతమందికైతే ఎగ్జామ్స్ టైమ్‌లో నిద్రొస్తుందంటే టీ కావాలి నిద్రపోవడానికి. నలుగురొస్తే టీ కావాలి, నలుగురు కలిస్తే టీ కావాలి. కొంచెం ఏదైనా పని మొదలు పెట్టాలన్నా కూడా టీతోనే స్టార్ట్ చేస్తాం మనం. కొంతమందికి టైం 4 అయిందంటే చాలు టీ ఆకలైతది. ఇంకొంతమందికి అసలు టీ టైమ్‌తోనే సంబంధం లేదు. టీ ఎప్పుడంటే అప్పుడు తాగేస్తారు. పరిచయాలు పెంచేదే టీ, పంచాయతీలకు కావాల్సింది కూడా టీ. అసలు టీ లేని ప్లేస్ ఎక్కడుందండి బాబు! టీ లవర్స్‌కే తెలుస్తుంది. నిజంగా టీ అంటే పడి చచ్చేవాళ్ళు చాలా మందున్నారండి. టీ తాగకూడదు, తాగకూడదు అని చెప్తారులే గానీ, టీ తాగకపోతే నిజంగా నాకైతే హెడ్‌ఏక్ అయితే బీభత్సంగా లేస్తది. ఎండాకాలంలో గూడా నేను టీ తాగుతా. అసలు టీ తాగితేనే ఉంటుందండి బాబు. దాని కమ్మదనం అదొక అమృతం అంతే ఇంకా. దాని గురించి మనం వేరే చెప్పనక్కర్లేదు. I love tea. మరి మీరు? మీరు కూడా తాగుతారా టీ అని?